హాయ్, టుడే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. సో ఈ రిలేషన్లో మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్ని వద్దు అనుకోవటం కానీ జరిగింది. అండుకోపట్టం వద్దు అనుకోవడం, ఫీలింగ్స్ ఉన్నాయి బట్ కంట్రోల్ చేసుకుంటున్నారు, ఒకరినొకరు కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అనే కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో కానీ టోటల్గా నో బిగినింగ్ చేయాలనే ఆలోచన ఉంది. చాలా ప్రేమ ఉందండి, మర్చిపోలేకపోతున్నారు. చాలా ఫాస్ట్గా ఈ రిలేషన్లో మార్పులు వస్తే బాగుండు అనిపిస్తుంది. చాలా ఫాస్ట్గా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటే బాగుండు, ఈ పర్సన్తో లైఫ్ టైం ఉండాలనిపిస్తుంది, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనిపిస్తుంది. కాకపోతే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అనే డౌట్ అయితే ఉంది. సో చాలా డల్గా ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. సో మీ పర్సన్ని మీరు అవాయిడ్ చేసినా మీరు కూడా బాధతోనే ఉన్నారు. టోటల్లీ ఈ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయి ఉన్నారు.